Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. నామినేషన్ల పర్వం కొనసాగుతున్న సందర్భంగా ఏపీ ఎలక్షన్స్లో ప్రముఖులందరూ కూడా నామినేషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ కూడా నామినేషన్ వేయడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ నామినేషన్కి సంబంధించినటువంటి తాజా ప్రచారం లేదా వార్త జన సైనికులకు లేదా పవన్ అభిమానులకు కొంత ఆందోళన కలిగిస్తుంది. దాంతోపాటు ర్యాలీలో జాతీయ జెండాను పట్టుకున్నారంటూ మరొక వివాదానికి తెరతీసినట్టుగా అయింది. సో ఈ రెండు కారణాలు ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లో పవన్ కళ్యాణ్కి ఏమైనా ఇబ్బందిగా మారుతాయా? నామినేషన్లో నెలకొన్నటువంటి ఆ మిస్టేక్ కారణంగా ఏమైనా వార్త ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా? తిరస్కరణకు సంబంధించినటువంటి అవకాశం ఏమైనా ఉందా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
రెండు అంశాలు. ఒకటి, నామినేషన్లో పవన్ కళ్యాణ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి మిస్టేక్ చేశారనేది ఒకటి. ర్యాలీలో జాతీయ జెండా పవన్ కళ్యాణ్ పట్టుకున్నారు, అలా పట్టుకోవడం కరెక్ట్ కాదంటూ ఈసీకి కంప్లైంట్ చేసినటువంటి అంశం ఇంకొకటి. ఈ రెండు పవన్ కళ్యాణ్కి ఏమైనా ఇబ్బందిగా మారబోతున్నాయా?
అంటే పవన్ కళ్యాణ్ నామినేషన్ వేసినటువంటి విధానం, ఆయన చేసినటువంటి ర్యాలీ, తర్వాత ఆయన వెనక వచ్చినటువంటి జనసందోహం, ఇవన్నీ చూసిన తర్వాత కొన్ని కొత్త రకం ఆరోపణలు, విమర్శలు ఆయన పైన లేవనెత్తేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ డీటెయిల్గా తన అఫిడవిట్ దాఖలు చేశారు. అఫిడవిట్లో ఆయన ఆస్తులను ఆస్తుల వివరాలు, ఆయన పైన ఉన్న కేసుల వివరాలు ఇవన్నీ కూడా అందరూ వివరించినట్టుగానే ఆయన కూడా వివరించారు. ప్లస్ ఆయన గవర్నమెంట్కి ట్యాక్స్లు ఎంత కట్టాడు అవన్నీ కూడా ఒక డీటెయిల్ నోట్ రిలీజ్ చేసింది Janasena పార్టీ. సో ఇది ఒక ఆస్పెక్ట్. రెండో వైపు నుంచి చూస్తే ఆయన సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్లో ఉన్నటువంటి లోపం అది ఎక్కువ ఫోకస్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఎస్ఎస్ఎల్సి అని, ఎస్ఎస్ఎల్సి అంటే మనం ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి అంటాం, అంతకుముందర ఎస్ఎస్ఎల్సి అని, అంతకుముందర మెట్రికులేషన్ అనేవాళ్ళు. సో ఏదైనా equal to tenth class. So ఆయన ఏమైనా నకిలీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తేనో లేదా లేని క్వాలిఫికేషన్ రాసుకుంటేనో అప్పుడు సమస్య అవుతుంది. ఎస్ఎస్ఎల్సి అనేది ఒక టైపోగ్రఫీ, టైపో ఎర్రర్ కింద కూడా కన్సిడర్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. అలానే ఎస్ఎస్సికి ఎస్ఎస్ఎల్సికి చిన్న తేడా ఏంటంటే సెకండరీ స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ అని చెప్పని అక్కడ అంటారు, ఇక్కడేమో సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ అని ఇక్కడ అంటారు. బహుశా ఇది ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం ఆ ఎస్ఎస్ఎల్సి సిస్టమ్ ఇంకా ఎక్కువగా కాలం కూడా అయి ఉండొచ్చు, ఒక యాభై ఏళ్ల క్రితం ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఎనభై నాలుగులో ఈయన చదువుకున్నట్టుగా చెప్పారు కాబట్టి బహుశా సెవెంటీస్లో అప్పుడు ఉండినటువంటి విధానం అయి ఉండొచ్చు. కానీ అది పెద్ద బ్లండర్ అని పరిగణించేంత అవకాశం ఉంటుందా అంటే డౌటే అది.
ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారం ఏదన్నా ఆయనకి లేని అర్హతలను ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు సమస్య అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. పైగా ఇంకోటి ఏంటంటే ఎస్ఎస్ఎల్సి అని బ్రాకెట్లో టెన్త్ క్లాస్ అని చెప్పని మెన్షన్ చేశారు. సో అక్కడ ఒక క్లారిఫికేషన్ వచ్చేసింది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇంతకు ముందర పియూసీ అనేవాళ్ళు, సో అది ఒక క్లారిటీ ఉంది కదా, పియూసీ చదువుకున్న వాళ్ళు పియూసీ అని చెప్పేవాళ్ళు. ఇక పొలిటికల్గా చేసేటువంటి విమర్శలకి ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం పెద్దగా ఉండకపోవచ్చు. అలానే నీ దాని మీద అసలు ఆయన ఎక్స్ప్లెనేషన్ అడిగేంత అవసరం కూడా రాకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎస్ఎస్ఎల్సి టెన్త్ క్లాస్ బ్రాకెట్లో ఉంది కాబట్టి అంత ఎక్స్ప్లెనేషన్ తీసుకోకపోవచ్చు అనేది ఒకటి అనిపిస్తుంది. కాబట్టి అఫిడవిట్లో ఇంకా వేరే కొత్త లోపాలు ఏమైనా ఉన్నాయా, కొత్తగా ఏమైనా కనిపెట్టేటువంటి లోపాలు ఉంటే అప్పుడు చూడాల్సి ఉంటుంది. మిగతావన్నీ కూడా టెక్నికల్గా ప్రాపర్ ఫిల్లింగ్ చేసినట్టుగానే ఉంది. ఆస్తుల వివరాలు అవి అంటే ఆయన ఎప్పుడు కొన్నారు ఏంటి అని ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి వన్ మినిట్ లేట్గా వస్తే లేటే వన్ మినిట్. మొన్నటి వరకు మనం ఎంసెట్ ఎగ్జామ్స్ చూసాం ఒక నిబంధన, వన్ మినిట్ లేట్ వస్తే ఇక ఆ లైఫ్ ఆ సంవత్సరం పోయినట్టే ఉండేది. కాబట్టి one minute is one minute, one మినిటే కదా అంటే ఇప్పుడు ఎలక్షన్ సిస్టంలో ఒక్క ఓటు కూడా గెలుపుని డిసైడ్ చేస్తుంది కదా.
గెలుపోవటం చేస్తారు. అవును.
సో ఒకే ఒక్క ఓటుతో ప్రభుత్వాలే పడిపోయిన సందర్భాలు ఉన్నాయి కదా. కాబట్టి అంత పెద్ద మిస్టేక్ ఉంటే కనుక అప్పుడు మనం ఆలోచించడానికి ఉంటుంది. కానీ ఇందులో అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. రెండోది ఇప్పుడు మీరు అన్నట్టుగా జాతీయ జెండా పట్టుకోవడం ఇంకా చాలా ఉన్నాయి. ఎలక్షన్ క్యాంపెయిన్, ఎలక్షన్ కోడ్ మొదలైన తర్వాత పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా ముఖ్యమంత్రిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు, మొన్న అనకాపల్లి సభ అనకాపల్లి సభలో ఆయన మాట్లాడినటువంటి అంశాలపైన ఎలక్షన్ కమిషన్ నోటీస్ ఇచ్చింది. వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి అంశాలపైన chandrababu నాయుడు గారికి ఇచ్చింది నోటీసు, అటు జగన్ గారికి ఇచ్చింది నోటీసు. కాబట్టి ఆ పరిధి దాటినటువంటి వ్యవహార శైలి ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ అవుతుంది. ఇక్కడ పర్టికులర్గా చూసేంత పరిస్థితి మరి ఏముంది, ఏమేమి ఆధారాలు సబ్మిట్ చేశారు, ఏమేమి ఆధారాలు ఉన్నాయి అనేది విశ్లేషించిన తర్వాత బహుశా రియాక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒకటి వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నటువంటి విమర్శల పరంగా చూస్తే ఫస్ట్ పాయింట్, ర్యాలీకి అనుమతి ఒకసారి తీసుకుని అదే ప్రాంతంలో రెండుసార్లు ర్యాలీ చేశారు అంటున్నారు. సో అంటే బహుశా ఏదన్నా జాగ్రఫీ మనకు కరెక్ట్గా తెలియదు కాబట్టి అది చేబ్రోలు వరకు ర్యాలీకి పర్మిషన్ తీసుకున్నారు, కానీ అక్కడ రెండుసార్లు తిరిగారు అంటున్నారు. సో అందులో వాస్తవం ఏంటనేది అధికారులు నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. రెండోది, ఎలక్షన్ కమిషన్ నోటి అంటే మనం నామినేషన్ సబ్మిట్ చేసేటప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్కి వంద మీటర్ల దూరం వరకు మాత్రమే పర్మిషన్ ఉంది. అక్కడ నుంచి వెహికల్స్ అన్నీ ఆపేసి నడుచుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ నిబంధనను ఉల్లంఘించారనేటువంటి ఆరోపణ ఒకటి చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇంకొకటి, లోపలికి ఐదుగురిని మాత్రమే అనుమతించాలి అభ్యర్థితో కలిపి. నాగబాబు గారు, తర్వాత వర్మ గారు, పవన్ కళ్యాణ్, అలానే మరొక ఇద్దరు ముగ్గురు వెళ్ళారు, వర్మ గారి కుమారుడు కూడా వెళ్ళారు. సో ఇట్లా ఒక ఆ ఉల్లంఘన జరిగింది. అక్కడ కూడా ఒక ఇద్దరు ఎక్స్ట్రానే అలౌ చేశారు పవన్ కళ్యాణ్ విషయంలో అని ఇంకొక ఆరోపణ చేస్తున్నారు. దీంతోపాటు ఇంకొకటి అదనంగా ఏంటంటే కొద్దిగా నేషనల్ స్పిరిట్ని జోడించినట్టుగా ఉంది, జాతీయ జెండాని పట్టుకున్నారు ర్యాలీలో. వాస్తవానికి అయితే జాతీయ జెండాని ఉపయోగించకూడదు ఎన్నికల ప్రచారంలో. కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండా గుర్తు ఉన్న మూడు రంగుల జెండాను కూడా అసలు ఉపయోగించకూడదని కేసులు వేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును, గతం
సో ఈ ఆ రకంగా చూస్తే అది కొంచెం సీరియస్ ఇష్యూ అవుతుంది. కాకపోతే దాన్ని ఏ విధంగా పట్టుకోవాల్సి వచ్చింది, ఏ విధంగా జరిగింది అనేది ఒకసారి నివేదిక తీసుకున్న తర్వాత బహుశా అప్పుడు దాన్ని బట్టి ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ అవడానికి అవకాశం ఉంది. కానీ దీన్ని ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని అనర్హత వేటు వేసేంత లేదంటే ఆయన అప్లికేషన్ తిరస్కరించేంత అవకాశం ఉంటుందని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఇప్పుడు సూరత్లో ఏం జరిగింది? సూరత్లో కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసినటువంటి అభ్యర్థి సంతకాలు ఫోర్జరీ సంతకాలు అనేటువంటి ఆరోపణ వచ్చింది, నకిలీ పత్రాలు పెట్టారనేటువంటి ఆరోపణ వచ్చింది.
తిరస్కరణ.
సో ఆ స్క్రూటినీలో అది అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారి దాన్ని తప్పుగా అంటే వచ్చినటువంటి ఆరోపణలో వాస్తవం ఉన్నట్టుగా ధృవీకరించుకోవడం వలన ఆయన నామినేషన్ తిరస్కరించారు. స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేసిన వాళ్ళు నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. సో ఏకగ్రీవం అయింది.
అవును
ఇప్పుడు ఇంకొక ఆప్షన్ ఉంది, తిరస్కరణకు గురైనటువంటి అభ్యర్థి కోర్టుకు వెళ్ళొచ్చు. అయితే ఎన్ని రోజులకి జడ్జిమెంట్ వస్తుంది అనేది చూడాలి.
అవును
ఎందుకంటే మొన్న చండీగఢ్లో మున్సిపల్ ఎలక్షన్స్ విషయంలో మనం చూసాం కదా, మేయర్ సీట్ మేయర్ ఎలక్షన్స్ విషయంలో రిటర్నింగ్ ఆఫీసర్ రూల్స్ను వైలేట్ చేస్తే ఢిల్లీ హైకోర్టు చాలా సీరియస్గా చివాట్లు పెట్టింది, పనిష్మెంట్ ఇచ్చింది. కాబట్టి కోర్టులు ఉన్నాయి పరిరక్షించడానికి. ఒకవేళ పవన్ కళ్యాణ్ జాతీయ జెండాని అవమానించేటువంటి రీతిలో కనుక ప్రదర్శించి ఉంటే దాని మీద ఇచ్చేటువంటి నివేదికను బట్టి చర్యలు తీసుకోవడం, లేదా ఇప్పుడు ఆయన ర్యాలీగా వెళ్తున్నటువంటి సందర్భంలో ఎవరైనా యువకులు జాతీయ జెండాతో ఎదురొచ్చో జాతీయ జెండా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా ఆయన తీసుకున్నారా, లేదంటే అసలు ఆయనే ఉద్దేశపూరితంగా జాతీయ జెండాను పట్టుకొని వెళ్ళారా అనేది క్లారిటీ రావాలి. సో అది క్లారిటీ వచ్చిందనుకో దాన్ని బట్టి ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చు అనే దాని మీద ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకోవడానికి అయితే స్కోప్ ఉంటుంది. అప్పటి వరకు దాన్ని మనం ఏమి కామెంట్ చేయలేము. బట్ ఫిర్యాదు
కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి అడ్వాంటేజ్గా కనిపిస్తున్నట్టు ఉంది. సోషల్ మీడియాలో అన్నిట్లలో కూడా ఈ జాతీయ జెండా అంశం కానీ, ఈ టెన్త్ సర్టిఫికేట్కి సంబంధించిన ఇష్యూది కానీ, మిగతా మీరు అన్నట్టుగా పబ్లిసిటీ బాగా చేస్తూ కనిపిస్తున్నాయి పోస్ట్ అన్ని కూడా.
అంటే social media is for that only. ఇప్పుడు సోషల్ మీడియా చిలవలు పలవలుగా చేయడం అంటారు కదా, ఆ పని కోసం పెట్టుకుందే సోషల్ మీడియా. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టి వైసీపీలో వాళ్ళందరికీ ఏం చెప్పారు, వైసీపీని దాడి చేసేందుకు, వైసీపీ విధానాలపైన దాడి చేసేందుకు విపరీతమైనటువంటి ప్రచారం, ఒకరు కాదు మూడు పార్టీలు కలిసి చేస్తున్నాయి కాబట్టి మీరు దాన్ని తట్టుకోవాలంటే ఇప్పుడు చేస్తున్న దానికి ఇంకొంత శక్తిని జోడించి చేయండి అని చెప్పారు. సో ఆటోమేటిక్గా చేస్తారు. ఒక అవకాశం వచ్చింది కదా, ఒక చిన్న అంటే మిస్టేక్ అనేది మిస్టేక్, చిన్నదా పెద్దదా అనేది తర్వాత, అది తర్వాత ప్రజలు డిసైడ్ చేసేంత సమయం ఈరోజు ఉందా లేదా అనేది ఇప్పుడు అంతా వాట్సాప్ యూనివర్సిటీను ఫేస్బుక్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లే కదా అందరూ చేస్తుంది. టెన్త్ క్లాస్ చేసిన వాళ్ళు కూడా అందులో పెట్టేస్తే వాళ్ళు ఫార్వర్డ్ చేసేయచ్చు.
అవును.
ఆ టీంలో పనిచేయడానికి టెన్త్ క్లాస్ చేసినా సరిపోద్ది, టెన్త్ చేయకపోయినా కానీ ఆన్లైన్లో జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేస్తే సరిపోద్ది. కానీ ప్రజాసేవ దగ్గర ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ టెన్త్ క్లాసే చదివాడు అనే దగ్గరకు వచ్చేసరికి డిఫరెంట్ ఆర్గ్యుమెంట్ వస్తుంది మళ్ళీ. కాబట్టి అది పొలిటికల్గా వాళ్ళు ఒక వన్ సైడ్గా తీసుకునేటువంటి ఎజెండాలో భాగంగా చేసేటువంటి ప్రచారం. దానికి ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, లేదా ప్రజలు ఒకవేళ నిజమే కదా ఇది అని అనుకునేటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేది అది వాళ్ళ విచక్షణ స్థాయిని బట్టి డిసైడ్ చేసేటువంటి అంశం. కానీ ఎన్నికల కమిషన్ దగ్గరకు వచ్చేసరికి డిస్క్వాలిఫికేషన్ అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఏవి కూడా నిలబడవు. ఇప్పుడు ఉదాహరణకి పార్లమెంట్లో తెలంగాణ ఇవ్వాలా వద్దా అని పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు సేవ్ ఆంధ్రప్రదేశ్ అని ప్లకార్డులు పట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆవేశంగా ప్లకార్డు ప్రదర్శించారు. సో అప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఏంటి? కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఎమోషన్స్ కొన్ని డెసిషన్స్ తీసుకునేలా చేస్తాయి. అలాంటి సందర్భాల్లో జరిగినటువంటి సంఘటనలు అవి. లేదా ఉద్దేశపూరితంగా పవన్ కళ్యాణ్ జాతీయ జెండాను తీసుకుని నామినేషన్ వేసేటువంటి క్రమంలో ఒక చేత్తో జాతీయ జెండా, ఒక చేత్తో పార్టీల జెండాలు పట్టుకుని వెళ్ళారా? దీని మీద క్లారిటీ రావాలి.
అవును
అందు ఎందుకంటే సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి కామెంట్స్ అన్నీ అవే, ఇన్ని వేల పుస్తకాలు చదివారన్నో, అంత నాలెడ్జ్ ఉందన్నో, అది ఉందన్నో, ఈ కామన్ సెన్స్ లేదా అని ఇట్లాంటివన్నీ రాసి పెడుతున్నారు.
అవును.
కాబట్టి అది ఉద్దేశపూరితంగా పవన్ కళ్యాణ్ని డ్యామేజ్ చేసేటువంటి ఎత్తుగడగానే మనం చూడాలి. ఫైనల్గా ఇక్కడ వచ్చేటువంటి ఆరోపణలు వాటికి ఉన్నటువంటి నైతిక స్థాయి, అలానే వాటికి ఉన్నటువంటి ప్రామాణికత, ఈ అంశాలని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల కమిషన్ రియాక్ట్ అవుతుంది. అన్నిటికంటే ముందు ప్రామాణికతనే ఎన్నికల కమిషన్ ప్రధాన ఎజెండాగా, ప్రధాన అంశంగా తీసుకుంటుంది. సో అందులో భాగంగా ఒకవేళ ఆ ఉల్లంఘనలు సీరియస్ ఉల్లంఘనలు అయితే ఖచ్చితంగా ఉచ్చు బిగుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేదా యథాలాపంగా జరిగినటువంటి పొరపాట్లుగా కనుక గమనిస్తే వాటిని ఇంకోసారి జరగకుండా చూసుకోమని మందలించేటువంటి ప్రయత్నం చేస్తారు.
సంజాయిషి ఇచ్చి తీసుకుంటారు.
అందుకని అంతేగాని పూర్తిగా ఆయన ఎన్నికల ప్రక్రియకే దూరంగా ఉంచే అంత చర్యలు తీసుకునే అంత సివియర్ ఆరోపణలు ఏవి కావు ఇవన్నీ కూడా అనేది నా అభిప్రాయం.
Right sir. So మొత్తానికి అది పవన్ కళ్యాణ్ నామినేషన్లో పత్రాలలో ఉన్నటువంటి ఆ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ సంబంధించి మెన్షన్ చేసిన వర్డ్స్, అదేవిధంగా జాతీయ జెండాను ర్యాలీలో పట్టుకున్నారనేటువంటి అంశం కానీ, నామినేషన్ అప్పుడు ఎక్కువ మంది లోపలికి వచ్చారనేటువంటి ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ పైన ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటి అంశాన్ని కూడా విస్తృతంగా వైరల్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా దీనికి సంబంధించి ఈసీ ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.